ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన తొలి మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలపై చర్చించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చేసిన 5 సంతకాలకు కేబినెట్ ఆమోదించింది.
భేటీలో చర్చించిన విషయాలను మంత్రి కొలుసు పార్థసారథి మీడియాతో మాట్లాడారు. కేబినెట్ సమావేశం జరిగిందని, ప్రజలకు భరోసా కల్పించే ప్రభుత్వం వచ్చిందని తెలిపారు. మెగా డిఎస్సిపై నిర్ణయం కేబినెట్లో నిర్ణయించామని చెప్పారు. ఉపాధ్యాయుల నియామకాన్ని వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, కానీ టీచర్ల నియామకానికి చంద్రబాబు హై ప్రయారిటీ ఇచ్చారని చెప్పారు. 16,347 పోస్టులతో భర్తీ చేశామని తెలియజేశారు. 6 నెలలకొకసారి నిర్వహించే టెట్ పరీక్షలను గత ప్రభుత్వం నిర్వహించలేదని, దీనివల్ల నిరుద్యోగులకు తీరని నష్టం జరిగిందన్నారు. నాణ్యత కలిగిన విద్యను అందించేలా జాతీయ విద్యా విధానాన్ని స్టడీ చేస్తామని చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై కేబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు చెబితేనే భూ యజమానులు తమపై పిడుగుపాటు పడ్డట్లు ఫీలయ్యారని చెప్పుకొచ్చారు. నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టానికి గత ప్రభుత్వం తెచ్చిన చట్టానికి తీవ్ర వైరుధ్యాలు ఉన్నాయన్నారు. అలాంటి భయంకరమైన చట్టాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నామని తెలియజేశారు. పెన్షన్లు పంపిణీ చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుందని, 65.30 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారని వివరించారు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేపడతారని చెప్పుకొచ్చారు. బకాయిలతో సహా 7,000 పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. పెన్షన్ పెంపు వల్ల నెలకు 810 కోట్ల భారాన్ని భరిస్తున్నామని అన్నారు. ఏడాదికి 33,709 కోట్ల పెన్షన్ల నిమిత్తం పంపిణీ చేయబోతున్నామని తెలియజేశారు. స్కిల్ సెన్సస్ చేపడతామని చెప్పారు. అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తున్నామని అన్నారు. పౌష్టికాహారాన్ని పేదలకు 5 రూపాయలకే అందిస్తున్నామని తెలియజేశారు. మొత్తంగా 203 అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం మూసేసిందన్నారు. వీటిల్లో 183 క్యాంటీన్లను త్వరలో ప్రారంభించబోతున్నామని, మిగిలిన 20 క్యాంటీన్లను తరువాత ప్రారంభిస్తామని తెలిపారు. హెల్త్ యూనివర్సిటీకి తిరిగి ఎన్టీఆర్ పేరు పెడుతూ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని ప్రకటించారు. దమ్మలపాటి శ్రీనివాస్ను ఏజీగా కేబినెట్ ఆమోదించిందని తెలిపారు.
మరి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఇది 1986లో ఒక చట్టం ద్వారా ఆనాటి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. 98లో అప్పుడు చట్టాన్ని సవరణ చేసి ఎన్టీఆర్ యూనివర్సిటీగా పెట్టడం, తర్వాత ఆయన ఈ మెడికల్ అవసరాలన్నింటినీ కూడా ఒకే ఇన్స్టిట్యూట్లోకి తీసుకొచ్చి ఒక యూనివర్సిటీగా స్థాపించిన ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలని ఆ రోజు నిర్ణయం తీసుకుంటూ జరిగింది. తర్వాత 2006లో Doctor NTR University of Health సైన్సెస్గా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకుంటూ జరిగింది.